రీసెంట్గా meeshoలో కొన్ని drssses ఆర్డర్ చేయమని చెప్పి మా పిన్ని నాకు కొన్ని పిక్స్ అయితే చూపించింది. ఇవన్నీ నేను ఆర్డర్ చేసా. ఇదైతే పింక్ కలర్, quality చాలా బాగుంది. 380 రూపీస్ పడుతుంది. కాటన్ క్లాత్ అయితే ఏం కాదు కానీ కలర్ అయితే పోదు. ఈ క్లాత్ నేను ఆల్రెడీ వాడా meesho నుండి. ఈ మధ్య ఎక్కువ drssesకి ఏదైనా మోడల్ ప్యాంట్ వస్తుందంటే అది ప్లాజోనే అనమాట. దుపట్టా కూడా చాలా లెంత్ వచ్చింది. విడ్త్ తక్కువ ఉన్న లెంత్ బాగానే ఉందన్నమాట. సిల్క్ క్లాత్, ఇది కూడా అస్సలు కలర్ పోదు, కానీ కార్నర్లో damage వచ్చింది. ఈ బ్లాక్ డ్రెస్ అయితే ప్యూర్ కాటన్ అనమాట. హ్యాండ్స్కి నెక్కి అంతా స్కాలప్ బార్డర్ ఇచ్చాడు. చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ కూడా. మనం కాటన్ మెటీరియల్ కొనాలంటేనే మనకి 500 పడుతుంది మినిమమ్. ఇది మొత్తం స్టిచ్చింగ్తో సహా 720కి వస్తుంది. ఇలా స్కాలప్ బార్డర్ పెట్టి కుట్టాలంటే ఎక్కువే ఛార్జ్ చేస్తారు బయట. ప్యాంట్ క్లాత్ అయితే మందంగా వచ్చింది. పటియాలా మోడల్ ఇచ్చి స్కాలప్ బార్డర్ పెట్టారు. ఈ డ్రెస్ మాత్రం అస్సలు రిటర్న్ చేయాలనుకోవట్లేదు మేము. పట్టా కూడా మంచి లెంత్ విడ్త్ రెండు బాగున్నాయి, కాకపోతే కొంచెం పతలాగా అనిపించింది. ఈ బ్లూ డ్రెస్ కూడా ప్యూర్ కాటన్, దీనికి కూడా వీ నెక్ వచ్చింది. ఇది కాంబో ప్యాక్ లో వచ్చింది అనమాట. 740 పడింది 2 drssses. నెక్స్ట్ డ్రెస్ చూపిస్తా. ఇదైతే ప్యూర్ కాటన్ క్లాత్. quality బాగుందా అంటే మనం పెట్టే కాస్ట్ని బట్టి డిపెండ్ అవుతుంది. అది మనం తక్కువ కాస్ట్ పెడితే quality తక్కువే ఉంటుంది. దుపట్టాకైతే విడ్త్ లెంత్ రెండు బాగున్నాయి. చాలా సాఫ్ట్ ఉంది ఎందుకో క్లాత్, ఇందాక నేను చూపించిన బ్లాక్ డ్రెస్ కంటే. ఈ డ్రెస్ కూడా ఆ కాంబో ప్యాక్లోదే. వెనకాల కాలర్ ఇచ్చి వీనెక్ ఇచ్చారు, దాని మీద స్టోన్ వర్క్ కూడా ఇచ్చారు. మోడల్ అయితే చాలా బాగుంది, కానీ క్లాత్ మాత్రం కాటన్ అయితే కాదు. ఇది కూడా కొంచెం సిల్క్ లాగా అట్లా ఉంటదన్నమాట. కలర్ మాత్రం పోదు నాకు తెలిసి ఈ క్లాత్ కూడా. దీనికైతే దుపట్టా రాలేదు, 2 పీస్ సెట్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఇదైతే ప్యూర్ కాటన్ ప్లెయిన్ వస్తుంది, దాని మీద మంచిగా థ్రెడ్ వర్క్ ఇచ్చారనమాట. ఈ డ్రెస్ అయితే 550 రూపీస్కి వచ్చింది. ప్యాంట్ కూడా సేమ్ క్లాత్ ఇచ్చి కింద కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఈ డ్రెస్ కి మాత్రం ఆ దుపట్టానే హైలైట్ అనిపించింది నాకు. హాఫ్ శారీ అంత విడ్త్ ఉంది, లెంత్ ఉంది, సిల్క్ క్లాత్ ఇచ్చారు. quality కూడా బాగుంది, కానీ చిన్న damage వచ్చింది. damage గురించి పక్కన పెడితే quality మాత్రం super అసలు ఈ కాస్ట్ కి. కామెంట్ బాక్స్ లో పిన్ చేస్తా, చెక్అవుట్ చేయండి. Bye bye.